ఇక్కడికి విచ్చేసిన ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ప్రింట్ అనే ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఆంధ్రప్రదేశ్లో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా రెండు కుటుంబ పార్టీల మధ్యలో రాష్ట్రం మొత్తం ఆర్థిక వ్యవస్థలో కనీసం బీసీలకు ఎటువంటి న్యాయము జరగలేదు అదేవిధంగా ఆర్థికంగా అయితేనేమి సామాజికంగా అయితేనేమి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా బీసీలను ఈ రాష్ట్రంలో యాభై శాతానికి పైగా ఉన్న బీసీలందరినీ కూడా ఓటు బ్యాంక్గా మార్చుకొని పూర్తిగా బీసీలందరినూ అణచివేయబడింది ఇటువంటి ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీసీలకు ఏది ఏదో ఒక విధంగా అయినా న్యాయం జరుగుతుందని ఇప్పటిదాకా చూశారు కానీ ఎక్కడ న్యాయం జరిగిన సందర్భాలు ఎక్కడా కనబడడం లేదు ఇటువంటి తరుణంలో బోడె రామచంద్ర యాదవ్ గారు బహుజన రాజ్యాధికారాన్ని తీసుకురావాలి బహుజన రాజ్యాధికారంలో బీసీలకు న్యాయం జరుగుతుందని ఆలోచన చేసి బీసీవై పార్టీ నిర్మాణం చేయడం జరిగింది ఆ నేపథ్యంలో ఇప్పుడున్న ఈ బీసీలందరినీ ఏకం చేసి ఖచ్చితంగా ఈ రాష్ట్రంతో ఉన్న బీసీలందరినీ కూడా స్వతంత్ర పోరాటం మళ్ళీ ఏ మాదిరిగా అయితే జరిగిందో అదే మాదిరిగా ఇప్పుడున్న ఈ కబంధ హస్తాల నుంచి ఈ రెండు కుటుంబ పార్టీల నుంచి ఈ యొక్క స్వతంత్ర పోరాటం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది కాబట్టి బీసీలందరినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చి బీసీ సింహగర్జనను ఏర్పాటు చేస్తున్నారు ఈ నెల ఇరవై రెండో తారీఖున విజయవాడలోని నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా ఉన్న ప్రాణాంగంలో లక్షలాది మందితో బీసీ సింహగర్జన్ ఏర్పాటు చేయబోతున్నారు ఈ బీసీ సింహగర్జన్ని ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఎస్టీ మైనారిటీలందరూ కూడా ఇది మా ఆత్మగౌరవ సభ ఇది మా పిల్లల భవిష్యత్తు సభ ఇది మా పిల్లల కోసం భవిష్యత్తు బాటలు వేసే సభ ఇది మా ఆత్మగౌరవం సభ ఇది మా రక్షణ సభ అని ఆలోచించాలి ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఇప్పటిదాకా బీసీలకు రక్షణ లేదు అటువంటి బీసీలకు ఒక రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్తో అదేవిధంగా కొత్తగా ఏర్పడుతున్న అమరావతిలో వెయ్యి ఎకరాల భూమిని కేటాయించాలని అదేవిధంగా బీసీవై పార్టీ తరఫున ఇక్కడ వచ్చినటువంటి పిఏసీ సభ్యులు స్టేట్ కమిటీ సభ్యులు రాష్ట్ర కన్వీనర్లు బీసీవై పార్టీ కార్యకర్తలందరికీ అదేవిధంగా ప్రింటెండ్ మీడియా వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు బీసీ పార్టీ తరఫు తరపున తెలియజేస్తున్నాం గత మూడు సంవత్సరాలుగా బీసీవై పార్టీ ఓన్లీ జనాలకు దగ్గర చేరుతూ జనాలకు ఉన్నటువంటి సమస్యల మీద పోరాడుతూ మూడు సంవత్సరాలుగా ప్రతినిత్యం ప్రతిపక్షంలో స్వపక్షంలో ఉన్నటువంటి పార్టీలను ఎదిరిస్తూ ప్రజలకు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అన్యాయం మీద మా వ్యవస్థాపకుడు జాతీయ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ ఒంటరిగా పోయి ఈరోజు వేల సైన్యంతో తయారై బీసీలకు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా దాని మీద గర్చించడం జరిగింది ఆ తరుణంలో ఈరోజు బీసీవై పార్టీ ఈ నెల ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖున రాజధాని నడిబొట్టున గుంటూరు హైవే మీద ఉన్నటువంటి నాగార్జున యూనివర్సిటీ ఆపోజిట్లో ఆ గ్రౌండ్ కూడా పూలే గ్రౌండ్గా నామకరణం చేయడం జరిగింది ఆ గ్రౌండ్లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం బీసీవై పార్టీ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది ఆ ఏర్పాటు చేసే సందర్భంలో ప్రతి జిల్లా జిల్లాలో ఉన్నటువంటి క్యాడర్ ఏదైతే పార్టీ తరఫున ఉన్నారో క్యాడర్తో క్యాడర్తో సత్వంబాలతో అందరినీ కలుపుకొని పోయి జిల్లాతోన నియోజకవర్గంతోనా మండల స్థాయిలో గ్రామ స్థాయిలో పార్టీని మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకో తీసుకొని పోతూ సింహగర్జనకు ఖచ్చితంగా తరలి రావాల్సిందిగా సింహగర్జన కూడా అన్ని కులాలు కూడా రాజ్యాధికారం దిశ వైపు అడుగులు వేయాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు సంపన్న వర్గాలు మాత్రమే రాజకీయంగా ఎదుగుతున్నాయి ఓన్లీ వాళ్ళ కులాలు వాళ్ళ కమ్యూనిటీలో ఉన్న బంధుత్వాలు మాత్రమే కుటుంబ పాలనగా కుటుంబ పాలనగా వాళ్ళు మాత్రమే వెళ్తున్నారు మాకి అన్ని కులాలు కావాలి కొత్త వారికి అవకాశం ఇవ్వాలి బీసీల్లో అనేక కులాలు ఇంతవరకు రాజ్యాధికారం అసెంబ్లీలో కూడా అడుగు పెట్టాలనే చాలా కులాలు ఉన్నాయి ఏదో మేజర్గా ఉన్నటువంటి నాలుగైదు కులాలు మాత్రమే ఉన్నాయి ఆ కులాలలో కూడా మన స్టేట్ కమిటీలో వేసినటువంటి కులాలను రజకులను గాను బె గాను మిగతా కులాలు వాల్మీకులను ప్రతి ఒక్కరికి ఎస్సీలను మైనార్టీలను అందరినీ కమిటీల్లో తీసుకొని రేపు రాబోయే తరుణంలో ఎలక్షన్లలో ప్రతి ఒక్కరికి కూడా ఎమ్మెల్యే ఎంపీ ఎంపీ అవకాశాలు ఇవ్వాలని మా పార్టీ అధినేత రామచంద్రరావు చూస్తున్నారు కాబట్టి మేము అడుగుతున్నది ఈరోజు డిమాండ్ ఇరవై రెండో తేదీ ఏం డిమాండ్ పెడుతున్నామంటే ఇంతవరకు పార్టీ ఏ విధంగా వాడుకుందంటే ఓటర్లను ఓట్ల విధంగా వాడుకొని బీసీలకు రక్షణ చట్టం తెస్తామని మెయిన్ లోకేష్ బాబు గారు ఆ చెప్పారు ఇంతవరకు ఇంతవరకు బీసీ రక్షణ చట్టం మీద ఏ పార్టీ కూడా ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేదు ఇటువంటి ఇటు ఉన్నటువంటి హామీ ఇచ్చినటువంటి లోకేష్ బాబు గారు మాట్లాడలేదు బీసీ రక్షణ చట్టము మీద ఇవ్వకపోగా బీసీల మీద అనేక చోట్ల అనేక నియోవర్గాల్లో దాడులు చేస్తూ వాళ్ళతోనే ఓట్లు ఇప్పించుకొని వాళ్ళనే కొడుతూ ఉన్నారు దాని మీద ఫస్ట్ మా అధినేత రామచంద్ర యాదవ్ బీసీ రక్షణ చట్టము అదేవిధంగా కార్పొరేషన్ నిధులు బీసీలకు అని చెప్పి ఎలక్షన్ ఇంట్లో అన్నారు ఇంతవరకు కార్పొరేషన్ నిధులు ఏ ఏ వర్గానికి కూడా తీసుకోవడం లేదు ఒక సంపన్న వర్గాలు మాత్రము ఏవో సబ్సిడీ ఉన్నటువంటి లోన్లు వాళ్ళకి మాత్రము అమలైన మిగతా వాళ్ళకి కాలేదు అదేవిధంగా రాజధాని ప్రాంతంలో ఇన్వెస్టర్లకు ఎక్కడో వాళ్ళు ఉన్నటువంటి ప్రాంతాల్లో ఒక అగ్రవర్ణాలకే కంపెనీలకు చేస్తున్నటువంటి అభిప్రాయంతో బీసీలకు కూడా వెయ్యి ఎకరాలు స్థలం కేటాయించి మేము కూడా సంపన్నులు కావాలి మేము కూడా అభివృద్ధి చెందాలని మాకు వెయ్యి ఎకరాలు స్థలం కూడా కేటాయించాలని చెప్పి ఇలా అదేవిధంగా అసెంబ్లీలో ఏదైతే చట్టం అందరికీ జైభీం ఈనాటి ఈ యొక్క కార్యక్రమానికి ఎంతో దూరం నుంచి ఇచ్చేసినటువంటి రమేష్ అన్న గారికి మా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ముఖ్యంగా దశాబ్దాల కాలంగా ఎస్సీ ఎస్టీ బీసీల మైనార్టీల పరిస్థితి మనం ఎక్కడున్నామనేది ఒక్కసారి ఆలోచిస్తే ఈరోజు ఉన్నటువంటి పార్టీల్లో జెండాలు మోస్తున్నది మనము కాళ్ళు లేదా చెప్పులు అరిగే విధంగా తిరుగుతున్నది మనము గొడవలు జరిగితే కేసులు పెట్టించుకుంటున్నది మనము పల్లకిలు మోస్తున్నది మనము పల్లకి ఎక్కుతున్నది ఎవరైనా అంటే రెండే రెండు వర్గాలు దాదాపు స్వతంత్ర భారతదేశంలో స్వతంత్రం అని చెప్పుకుంటున్నప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు చూస్తే రెండే రెండు పార్టీలు ఈరోజు రాజ్యమేరుతూ అత్యధికంగా ఈ రాష్ట్రంలో ఎక్కువ శాతం జరాబ్ ఉన్నటువంటి బీసీల పరిస్థితి మాత్రం కేవలం ఒక కూలాడు కాను ఒక పలో కాకపోతే లేకపోతే కార్యకర్తగానే మిగిలిపోతున్న సందర్భం ఇటువంటి సందర్భంలో బీసీలకు కాజా జ్యోతిగా ఆ మా జ్యోతిబా పూలే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తితో ఆయన ఇచ్చేటువంటి హక్కులతో మన రామచంద్ర చంద్ర గారు బీసీవై పార్టీ పెట్టి ఇంత పెద్ద ఎత్తున మొబలైజ్ చేస్తూ ప్రతి ఒక్కరిలో చైతన్యం తీసుకొస్తున్నటువంటి రామచంద్ర చంద్ర గారి ప్రత్యేకమైన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ తరఫున నాయక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మరీ ముఖ్యంగా స్వతంత్ర భారతదేశం అని చెప్పుకుంటా ఉన్నాం అయితే ఎక్కడ వేసిన కొంగలు ఎక్కడే అన్నట్లు ఈరోజు మన వాళ్ళు వార్డు మెంబర్ గారు సర్పంచ్ గనో జడ్పీటీసీ గారు మహా అయితే రిజర్వేషన్లు వచ్చిన కొన్ని కొన్ని పదవులు తప్ప ఎక్కువ శాతం రెండు పార్టీలు తీసుకుంటే ఒక పక్క తెలుగుదేశం పక్క ముందు ఉన్నటువంటి వైసీపీలో తీసుకుంటే రెట్లు కమ్మలే ఈ రాజ్యాన్ని బాధిస్తూ ఉన్నారు మనవాళ్ళు మాత్రం ఇంకా అక్కడే ఉండే పరిస్థితి ఇప్పటికైనా సరే ఎస్టీలు ఎస్టీలు బీసీలు మైనార్టీలు బీసీవై పార్టీని అండగా నిలబడాలి బీసీవై పార్టీ రామ్ చంద్ర గారికి అండగా నిలబడమే కాకుండా ప్రతి ఒక్కరిలో చైతన్యం తీసుకురాని ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో జరుగుతున్న దోపిడీలకు దౌర్జన్యానికి భూ కబ్జాలకు వ్యతిరేకంగా రామచంద్రన్న గారు పెద్ద ఎత్తున ఇదే నెల ఇరవై రెండవ తారీఖున నాగార్జున యూనివర్సిటీ గుంటూరులో జరుగుతున్నటువంటి సింహగర్జన కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరు కావాల్సిందిగా ప్రతి ఒక్కరికి కూడా మనం చేస్తూ ఉన్నాం మేము ఎందుకు ఆవేదన చేస్తూ ఉన్నాం అంటే భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తితో హక్కులని చెప్పుకుంటా ఉన్నాం ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పొద్దున లేస్తే ఏం చెప్తారంటే మాకు అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తి ఆయన ఇచ్చిన హక్కులతో బెంబోతామని చెప్తారు వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని పక్కన పెడుతూ వాళ్ళ సామాజిక వర్గానికి ఎక్కువ శాతం న్యాయం చేసిన సందర్భం అందులో భాగంగానే రామ్ గారు అనేక చూసాం పొంగనూరులో తన ఇంటిపై దాడి చేస్తే తన కారు అరవై ఏళ్ళు గడుస్తున్నా కూడా ఇప్పటికీ మనల్ని పాలిస్తుండది కేవలం రెండు కులాలే అగ్రవర్ణాలే ఇన్ని ఏళ్ళు గడుస్తున్నా ఒక బీసీ కానీ ఒక ఎస్సీ కానీ ఒక ఎస్టీ కానీ ముఖ్యమంత్రి అయిన దాఖలాలు లేవు కొన్ని రాజ్యాంగంలో హక్కులు లేవా అంటే హక్కులు చాలా ఉన్నాయి ఏ రాజకీయ పార్టీ వచ్చినా మీరు యాభై ఐదు శాతం ఉన్నారు బీసీలు ఎస్సీ ఎస్టీలు మీరే ఇరవై శాతం మీరే మాకు అండగా ఉండాలో మీరే ముఖ్యులు మీరే రాజ్యాంగాన్ని నడిపించాలో మీరే చట్టాలు నడిపించాలని పేరుకే నామాత్రంగా చెప్తున్నారు కానీ ఏ పార్టీ కూడా ఒక బీసీని ముఖ్యమంత్రి చేస్తామని ఇంతవరకు ముందుకు రాలేదు సో ఇప్పుడు రామచంద్ర యాదవ్ గారు ధైర్యంగా బీసీలని బీసీలకు రాజ్యాధికారం తీసుకురావాలనే ముఖ్య దృఢ సంకల్పంతో ముందుకు వస్తున్నారు సో అందుకు మేము భారత్ బహుజన్ ఫ్రంట్ తరపున బోడే రామచంద్ర యాదవ్ గారి యొక్క సంకల్పానికి మేము మద్దతు తెలియజేస్తున్నాం అలాగే ఈ ఈరోజు ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే ఇన్ని కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తున్నారు నా మాత్రంగా పదవులు ఇచ్చేసి వాళ్ళని పక్కన పెట్టేస్తున్నారు కానీ బీసీలని కానీ ఎస్టీని కానీ ఏం ఏ మంత్రి పదవిలో పెట్టినా వాళ్ళకి ఎటువంటి అధికారాలు ఇవ్వట్లేదు కేవలం నా మాత్రపు పదవిలోటి మెడలో బోర్డు తగిలించేసి వాళ్ళని సైలెంట్ చేస్తున్నారు తప్ప ఏ ఉద్యమాన్ని ముందుకు పోనీయట్లేదు వాళ్ళకి ఎటువంటి న్యాయం చేయట్లేదు సో అందుగా ఈ ఈ సందర్భంలో ము ముఖ్యంగా రామచంద్రరాజు గారు ఈ సంకల్పంతో వస్తూ బీసీలకు రాజ్యాధికారం అలాగే ఈ బీసీ రక్షణ చట్టం ఎలక్షన్ ముందు చాలా మంది చాలా చెప్తున్నారు కానీ వాళ్ళ మేనిఫెస్టోలు ముఖ్యంగా పెడతారు బీసీలకి రక్షణ చట్టం అట్లాగే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇస్తామని ఇప్పుడు ఈ స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా రిజర్వేషన్ అమలు పరచాలి అమలు పరిచి బీసీ ఎస్సీ ఎస్టీలకి అధికారం ఇస్తేనే బీసీలు కానీ ఎస్సీ ఎస్టీలు కానీ మీ వెంటుంటారు లేదంటే ఖచ్చితంగా తిరుగుబాటు మొదలవుతుంది అందుకు ఈ సింహగర్జన కూడా ఒక మొదటి నాందిగా అవుతుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం అట్లాగే బీసీ కులాల కార్పొరేషన్ల నిధులు కూడా వెంటనే విడుదల చేయాలి అలాగే సమగ్ర కులగా ఏ కులం ఎంతుందో తెలియదు